వైకాపా నేతలు ఎన్నికల్లో నగదు, మద్యంతో గెలవాలని చూస్తున్నారని నరసన్నపేట తెలుగుదేశం అభ్యర్థి బగ్గు రమణమూర్తి విమర్శించారు. నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గత తెదేపా హయాంలో జరిగిందే తప్ప వైకాపా ప్రభుత్వంలో జరిగిందేమీ లేదని ఆయన అన్నారు. నియోజకవర్గానికి సీఎం జగన్ ఇచ్చిన హామీలు నేటికీ ఎందుకు నెరవేర్చలేదో సమాధానం చెప్పాలంటున్న తెదేపా అభ్యర్థి బగ్గు రమణమూర్తితో ETV ప్రతినిధి మహేష్ ముఖాముఖి.
నరసన్నపేట తెదేపా ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి మనతో ఉన్నారు. సార్, ప్రచారానికి వెళ్తున్నారు ప్రతిరోజు. మీరు సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఉమ్మడి మేనిఫెస్టో నుంచి ప్రజల్లో ప్రచారం చేస్తున్నారు. ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
ఈ సైకో ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దిస్తాం, ఎప్పుడు సుపరిపాలన వస్తుంది, ఒక సమర్థవంతమైన నాయకుడు ఏ రోజు మనకి మళ్ళీ పరిపాలన ఉంటుందని ఎదురు చూస్తున్నారు. ఉమ్మడి ప్రభుత్వం రావాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు మారాలని ముఖ్యంగా యువకులు, మహిళలు, రైతాంగం ఎదురు చూస్తున్నారు.
మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక సాగునీటి పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసిన పరిస్థితి ఉంది. వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదేళ్లలో కనీసం వాటి పనులు కూడా ప్రారంభించలేదు, అన్ని కూడా వెనకబడిపోయాయి. మీరు వస్తే అలాంటి ఏమైనా హామీలు ఇస్తున్నారు?
నియోజకవర్గానికి ఏవి అవసరమైంది గుర్తించి చంద్రబాబు నాయుడు ద్వారా మంచి ప్రాజెక్ట్స్ అంటే రైతాంగానికి సంబంధించి బొంతు ఎత్తిపోతల పథకం అవ్వచ్చు, ప్రతి చివరి భూమి వరకు సాగునీరు అందించడానికి మోడరైజేషన్ ఆఫ్ కెనాల్స్ అంటే కెనాల్స్ పునరుద్ధరణ చేయడం కావచ్చు, సుస్రాం తంపర భూములు దాన్ని డెవలప్ చేయడానికి ఈ విధంగా నిధులు తెచ్చి పనులు కలిపి ప్రారంభించారు. బొంతు ఎత్తిపోతల పథకం అరవై శాతం పనులు పూర్తయ్యాయి, ప్రభుత్వం మారింది. ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నుకోబడిన వ్యక్తి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉండి కలిపి గాలికి వదిలేస్తున్నాడు. అంటే అతనికి బాధ్యత లేదు ఈ ప్రజల పట్ల కానీ ఈ నియోజకవర్గం పట్ల అతనికి బాధ్యతారహితంగా పనిచేశాడు. అలాగే moderation of canal seventy percent పూర్తయినాయి, ఆఖరి థర్టీ పర్సెంట్ కలిపి గాలికి వదిలేస్తున్నాడు. తాగునీరు సాగునీరు గురించి ఆవేళ నేను అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాను. నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసి తాగునీరు పథకం జలుమూరు, సారవకోట మండలాలకు అందించడానికి సెవెంటీ త్రీ పర్సెంట్ పనులు పూర్తి చేస్తే ఈవేళ ఆ సెవెంటీ త్రీ పర్సెంట్ ఎక్కడికైనా అక్కడికే అయిపోయింది. ఈవేళ ఆ తాగునీరు స్కీమ్స్ కలిపి మధ్యలో ఆపిస్తున్నాడు. కేవలం వాళ్ళకి ఏంటంటే డబ్బులు ఎలా చేసుకుంటాం, కుటుంబ పాలన ఎలా సాగిస్తామని తప్పించి ప్రజల సమస్య పరిష్కరిస్తామని ఏ రోజు అతను ఆలోచించలేదు. టూరిజం పార్క్ కింద తయారు చేసి రంగసాగరాన్ని బోట్ క్లబ్ అక్కడ ఏర్పాటు చేసి డెవలప్ చేద్దామనే ఆలోచనతో నేను ఆ ప్రాజెక్టు బ్రిడ్జిని శాంక్షన్ చేసి సుమారు సిక్స్టీ పర్సెంట్ పనులు పూర్తి చేస్తే అతను ఆర్అండ్బి మినిస్టర్ గా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బాధ్యతలు చేపట్టి కలిపి ఎక్కడ పనులు అక్కడ విడిచిపెట్టిస్తున్నాడు. తాగునీరు రంగం కానీ, సాగునీరు రంగం కానీ, అదే రోడ్స్ కానీ ఇవన్నీ గాలికి వదిలిస్తున్నాడు. ఆవేళ నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నర్సన్నపేటలో ప్రభుత్వ హాస్పిటల్ కట్టించాను, తాలూకా ఆఫీస్ కట్టించాను, ఎండిఓ ఆఫీస్ కట్టించాను, ట్రెజరీ బిల్డింగ్లు కట్టించాను. ఈ గ్రామాల్లో మంచి పట్టణంగా తీర్చిదిద్దమని కార్యరూపం దాల్చి చాలా వరకు పనులు పూర్తి చేసిన. ప్రభుత్వాలు మారడం, ప్రజాప్రతినిధులు మారడం అది కామన్ అది. కానీ అతను కంప్లీట్ ఫెయిల్యూర్ అయినారు. అలాగే ముఖ్యమంత్రి ఇక్కడ స్వయంగా వచ్చి కలిపి ఏవైతే రాజుల చెరువు బాగు చేస్తామని, మరి రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తానని, దానికి నిధులు ఇస్తామని, బొంతు ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి కలిపి ఇక్కడ అనౌన్స్ చేసి కలిపి అది సాధించలేకపోయినా ఎటువంటి శాసనసభ్యుడు మనకి ప్రజలకు వేరే చెప్పడం అవసరం లేదు, ఓటు అడిగే హక్కు కలిపి లేదు. ఈ నియోజకవర్గాన్ని గాలికి వదిలిస్తాడు. ఒక పక్క చీఫ్ మినిస్టర్ సైకో అయితే ఇతను మరి ఏమనాలో తెలియదు. ఇతను కేవలం తెలిసిందంతా ఇసుక ద్వారా ఎలా డబ్బులు సంపాదిస్తాం, ప్రభుత్వ ప్రైవేట్ ల్యాండ్స్ సెటిల్మెంట్ల ద్వారా ఎలా సంపాదిస్తాం, ప్రభుత్వ భూమి ఏదైనా కొట్టడానికి ఎవడం తెస్తామన్నా తెగిస్తారు. మా పార్క్ దానికి ఉదాహరణ. వాళ్ళ కార్యకర్తలు కలిపి అసంతృప్తితో ఇవాళ తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున వచ్చారు. నా గెలుపుకి వాళ్ళు కలిపి సహకరిస్తున్నారు. ఈ పాత క్యాడర్ కొత్త క్యాడర్ కలిసి పనిచేస్తున్నాం. మంచి మెజార్టీలో నేను గెలుస్తాను. రాష్ట్రంలో మరి మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని ఆకాంక్షిస్తున్నాను.
మీరు చాలా సీనియర్ నేత, అనేక సార్లు ఎమ్మెల్యే కింద కూడా చేశారు. అయితే ఈసారి ఎలాంటి సవాళ్ళు ఎదుర్కోబోతున్నారు ప్రత్యర్థిగా?
వాళ్ళు డబ్బులు మద్యం ఖర్చు పెట్టి గెలాలనుకుంటున్నారు. అదే సవాల్ తప్పించి ప్రజల విశ్వాసం నా మీద పూర్తిగా ఉంది. నా గెలుపుకి ఎటువంటి సందేహం లేదు. అలాగే నా కార్యకర్తలు కలిపి సైనికుల్లా పనిచేస్తున్నారు. అధికారం ఉన్నప్పుడు లేనప్పుడు అని తేడా లేకుండా ఈవేళ ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని కేసులైనా, ఎన్ని ఇబ్బందులైనా ఈవేళ ఎదుర్కొని ఈవేళ పార్టీ ఉందంటే అది నా కార్యకర్తలు.
ఇది మొత్తానికి ఐదేళ్ల వైకాపా పాలనలో నరసన్నపేట నియోజకవర్గం అభివృద్ధిలో వెనకబడింది. మళ్ళీ పునర్వైభవం రావాలంటే బొగ్గు రమణమూర్తికి ఓటేసి గెలిపించాలని, తెదేపా ప్రభుత్వాన్ని తీసుకురావాలని ప్రజలు పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ చంద్రరెడ్డితో మహేష్, ETV, నరసన్నపేట నుంచి.